భారతదేశానికి ముప్పే లక్ష్యంగా చైనా, పాక్, Bangladesh అయితే కలుస్తున్నాయి. వాస్తవంగా భారతదేశం ఈ రోజు నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ దేశంగా ఏర్పడింది. అంటే జీడిపిలో నాలుగవ స్థానంలో రావడానికి కూడా కొన్ని దేశాలకి నచ్చడం లేదు, ముఖ్యంగా చైనాకి. అంటే పాకిస్తాన్, Bangladesh ఈ రెండు దేశాలకి అప్పుడు కూడా భారతదేశం అభివృద్ధి చెందడం ఇష్టం ఉండదు. నిజంగా మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి దేశద్రోహులు, చండాలమైనటువంటి వెధవలు ఉన్నారు కాబట్టి మనం ఈ రోజు ఇలా తయారయ్యాం. కానీ Bangladesh, పాకిస్తాన్ ఎప్పుడు దీన్ని ఒక హిందూ దేశంగానే, హిందూ ద్వేష దేశంగానే చూసింది. కానీ ఇక్కడున్న వాళ్ళు లౌకికవాదులు, ఈ కుహనా సెక్యులర్ వెధవలందరూ కలిసి ఇంకా ఇక్కడ సెక్యులర్ దేశంగా చూస్తున్నారు. పక్క దేశం ఏమొచ్చేసి పాకిస్తాన్, Bangladesh లో ఎప్పుడూ కూడా హిందుస్థాన్ నాశనం, హిందుస్థాన్ నాశనం అవ్వాలని కోరుకుంటారు. ఇక చైనా అయితే భారతదేశం ఆర్థికంగా ఎదగకూడదు, ఇలాంటి సమయంలో ఈ పక్కనున్న పనికిరాని ఈ రెండు దేశాలను పెట్టుకొని అటొకటి బల్యంలా ఇటొకటి దీనిలా పొడుస్తుంటే భారతదేశం ఇబ్బంది పాలవుతుంది కాబట్టి చైనాకి తెలుసు. దానికి తగ్గట్టుగానే ఈ రెండు ఇస్లామిక్ స్టేట్లన్నీ కలిసి కూడా మనపై దాడులు చేస్తున్నాయి. ఒక Bangladesh, పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్, ఈ దేశాలన్నీ ఒకటే. మనం ఎంత మంచి చేసినా మన దేశం నాశనం అవ్వాలి. ఈరోజు చైనా ఆర్థికంగా ఎంత ఎన్నో స్థానంలో ఉంది? రెండో స్థానంలో ఉంది. దాని జీడిపి ఎక్కడ? పంతొమ్మిది ట్రిలియన్ ప్లస్ జీడిపిలో ఉంది. మనం నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్లో ఉన్నాం. మనము జర్మనీ, జపాను మనము అటు కొన్ని కోట్ల తేడాతో ఉన్నాం. మనం ఇంకా చైనాను అందుకోవాలంటే ఎంత, మరో పది సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే చైనా ఎంత అభివృద్ధి చెందింది? రెండు వేల పది నుంచే బాగా అభివృద్ధి చెందడం స్టార్ట్ చేసింది. రెండు వేల ఏడు నుంచి దాని అభివృద్ధి మొదలైంది. అంటే అంతకుముందు అభివృద్ధి ఏదైతే ఇప్పుడు ఉందో ఈ రోజు భారతదేశం ఉన్నట్లే ఉంది రెండు వేల ఏడు వరకు. రెండు వేల ఏడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగానే మనం చైనా చూస్తున్నటువంటి దేశం ఏదైతే ఉందో ఈ రోజు ఇలా అభివృద్ధి చెందింది. మన దేశం ఇలా అభివృద్ధి చెందాలంటే మనం కూడా నియంత పరిపాలన చేయాలి. చేయగలమా? అన్ని రాష్ట్రాలు ఒకే అధికారం మీద ఉంటాయా? ఉండవు కదా. ఈ కుహనా మేధావులందరూ దేశానికి సపోర్ట్ చేస్తారా? చేయరు కదా. చైనాకి, Bangladesh కి, పక్క దేశాలు అన్ని దేశాలకి సపోర్ట్ చేస్తూ ఎర్ర దేశమైనటువంటి చైనాకి ఎప్పుడు పొగుడుతా ఉంటారు చైనాని. మరి ఇలాంటి వెధవలు ఉన్నటువంటి ఈ దేశం అభివృద్ధి చెందాలి, చైనాతో పోటీ పడాలంటే ఎలా? అయినా సరే ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక విధంగా జీడిపిలో నెంబర్ వన్, నెంబర్ టూ రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు? చైనాకు ఉన్నటువంటి అవకాశాలే మనకే ఉన్నాయి. చైనా కంటే మనకి ఇప్పుడు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యువత మన దగ్గర ఉంది, చైనా దగ్గర వృద్ధులు ఎక్కువ అవుతున్నారు. సో మనకి అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే వనరులు బాగున్నాయి. అలాగే మనకి కంపెనీలు కూడా మన వైపు చూస్తున్నాయి. ఇలాంటి సమయంలో పక్కనే ఉన్నటువంటి దేశాలతో సఖ్యతగా ఉండాలి. కానీ ఈ దేశాలు సఖ్యతగా ఉండనివ్వవు, ఉండవు కూడా. కాబట్టి జీడిపిలో భారతదేశం నెంబర్ టూ, నెంబర్ త్రీ స్థానానికి రాకూడదు అని పక్క ప్రణాళికతో ఇప్పుడేమొచ్చేసి జీడిపిలో మళ్ళీ మనం ఐదో స్థానమో, ఆరో స్థానమో, ఏడో స్థానంలోకి వెళ్ళాలని ఇవన్నీ పక్క ప్రణాళికలతో ఇవన్నీ జట్టు కట్టి మనల్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి ప్రణాళికలు రచిస్తున్నాయి. కాబట్టి దేశంలో ఉన్నటువంటి దేశద్రోహులకి చెప్తున్నాను, మీరు మారండి. అలాగే ప్రజలకు చెప్తున్నాను, వీలైనంత వరకు చైనా వస్తువులు ఆపండి, కొనడం ఆపండి, చూసి మరీ కొనండి.